గాజు పెంకులపై నడుస్తాం, మేకులపై నిల్చుంటాం, అయినా మా శరీరానికి ఏం కాదు. ఇలాంటివి చేస్తూ మంత్రశక్తులు ఉన్నాయంటూ కొందరు ప్రజల్ని బురిడి కొట్టిస్తారు. ఇదంతా శక్తి తంత్రం కాదు, సైన్స్ అని జన విజ్ఞాన వేదిక ప్రయోగాత్మకంగా నిరూపిస్తోంది. విద్యార్థులకు సైన్స్ అద్భుతాలను వివరిస్తోంది. విజయవాడలో పుస్తక ప్రదర్శనకు వచ్చిన విద్యార్థులు సైన్స్ షో పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో ఏర్పాటు చేసిన 35వ పుస్తక మహోత్సవంలో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సైన్స్ షో చిన్నారులను అమితంగా ఆకట్టుకుంటోంది. విద్యార్థులు చిన్నారులకు సైన్స్లో ఉండే సిద్ధాంతాలను వివరిస్తున్నారు. సాధారణంగా కాలికి మేకు గుచ్చుకుంటే రక్తం కారుతుంది. కానీ ఇక్కడ మాత్రం వందల మేకులపై విద్యార్థులు కూర్చున్నా ఏమీ కాలేదు. గాజు పెంకులపై చెప్పులు లేకున్నా నడిచినా చర్మంపై చిన్న ఘాటు కూడా పడలేదు. ఇందులో దాగి ఉన్న సైన్స్ను జన విజ్ఞాన వేదిక ప్రతినిధులు విద్యార్థులకు వివరిస్తున్నారు. టెలిస్కోప్, బైనాక్యులర్ వంటి పరికరాలను విద్యార్థులకు అందుబాటులో ఉంచి వాటిని ఎలా వినియోగించాలో వివరిస్తున్నారు. ఇలాంటి షోలు చాలా ఉపయోగపడతాయని చిన్నారులు చెబుతున్నారు.
ఇక్కడ చాలా బుక్స్ ఉన్నాయి. సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ కూడా ఉన్నాయి. నేను గాజు పెన్సిల్ కూడా నడిస్తే నాకేం గుచ్చుకోలేదు. ఈ కొత్త విషయాలు చాలా బాగున్నాయి. ఇలాంటివి చాలా చాలా పెట్టాలి ఇంకా అన్ని దగ్గర.
మనకి ఇక్కడ మేకులు గాజు పెంకులు పెట్టి నడవమంటున్నారు, గుచ్చుకోలేదు. చాలామంది మ్యాజిక్ అయి అంటారు కానీ అది మొత్తం సైన్స్ వల్లని తెలుసుకున్నాం.
టెలిస్కోప్ ద్వారా దూరంగా ఉన్న వస్తువులు కూడా కనిపించాయి. గాజు పెంకుల మీద నడిచినా గుచ్చుకోలేదు, మేకుల మీద నడిచినా కానీ గుచ్చుకోలేదు. కొత్త విషయాలు తెలిసి మంచి మంచి బుక్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడ జరిగేది ఏంటంటే మన ఏరియా అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రెజర్ తక్కువ ఉంటుంది. సో మన గాజు పెంకులు మీరు రెండు కాలు పెట్టినప్పుడు ఏరియా ఎక్కువ అవుతుంది కాబట్టి ప్రెజర్ తక్కువ అయ్యి మనకు గుచ్చుకోదు. సో ఒకవేళ ఏరియా తక్కువ ఉండి మీరు ఒకవేళ ఒకటే ఫింగర్ పెడితే గుచ్చుకుంటుంది, ఎందుకంటే ఏరియా తక్కువ ఉంది ప్రెజర్ ఎక్కువ ఉంటుంది. సో ఇలా ఇది సైన్స్, బిహైండ్ the science. అందరూ ఏమనుకుంటారంటే మంత్రాలు మాయాలనుకుంటారు, బట్ ఇదంతా కరెక్ట్ కాదు, ఇదంతా సైన్స్.
సైన్స్లోని రహస్యాలను వినియోగించి కొందరు ప్రజలను మోసం చేస్తుంటారు. మంత్రశక్తుల పేరుతో డబ్బును దోచుకుంటారు. ఇటువంటి వాటి పట్ల ప్రజలు అవగాహన కలిగి ఉండాలని జన విజ్ఞాన వేదిక ప్రతినిధులు సూచిస్తున్నారు.
టెలిస్కోప్ కనిపెట్టి 400 సంవత్సరాలు అయింది. ఇప్పటికీ చాలామంది టెలిస్కోప్ చూడని వాళ్ళు చాలామంది ఉన్నారు, మైక్రోస్కోప్ చూడని చాలామంది ఉన్నారు. అలాంటిది ఒక మూన్ మీద ఉండే క్రేటర్స్, అసలు క్రేటర్స్ ఎలా ఫామ్ అవుతాయి, ఒక మూన్ ఎవరైనా సృష్టించినారా, ఫామ్ అయిందా అనే విషయం కూడా చాలామంది తెలియదు. మనం అసలు క్రేటర్స్ ఎలా ఫామ్ అవుతాయి, ఒక ఆస్ట్రాయిడ్ అనేది ఏంది ఉంటుంది, ఇవన్నిటిని వాళ్ళు తెలుసుకుంటారు. వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు పిల్లలు. ఆస్క్ why అనే ఈ చిన్న ప్రశ్ననే వాళ్ళకు వాళ్ళ విజ్ఞానాన్ని చాలా పెంపొందిస్తుంది. ఆ విధంగా మేము ప్రయత్నిస్తున్నాం.
పుస్తక ప్రదర్శనకు వచ్చిన చిన్నారులు, పెద్దలు సైన్స్ షోను ఆనందంగా తిలకిస్తున్నారు. చాలా కాలం నుంచి తమకు ఉన్న అపోహలు తొలగాయని చెబుతున్నారు. రోజుకు 600 మంది విద్యార్థులు ఈ షోకు వస్తున్నారని నిర్వాహకులు చెబుతున్నారు.